ఆగ్నేయ, తూర్పు గాలులు రాష్ట్రంలోకి వీస్తుండడం వల్ల 2 రోజులుగా చలి తీవ్రత తగ్గిందని హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు తెలిపారు. దక్షిణ తెలంగాణ జిల్లాలో రేపు, ఎల్లుండి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ఉత్తర తెలంగాణ నగర శివార్లలో పొగమంచు అధికంగా ఉంటుందంటున్న వాతావరణ శాఖ అధికారి ధర్మరాజుతో మా ప్రతినిధి జ్యోతికిరణ్ ముఖాముఖి.
రాష్ట్రంలోని పలు ప్రాంతాలను మంచు దుప్పటి కప్పేస్తుంది. అసలు పొగమంచు ఏ జిల్లాలపైన అధిక ప్రభావం చూపిస్తుందనే అంశాలను తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరి తెలుసుకుందాం. నమస్తే సార్. గత 2-3 రోజులుగా చూసుకున్నట్లయితే కాస్త చలి తీవ్రత తగ్గింది. ఎందుకు ఒక్కసారిగా చలి తీవ్రత తగ్గడానికి గల కారణాలు ఏమిటి అంటారు?
తెలంగాణ రాష్ట్రంలో కనుక తీసుకున్నట్లయితే గత 3 రోజుల నుంచి కూడా చలి తీవ్రత అనేది క్రమేపీ తగ్గుముఖం పడుతూ ఈ యొక్క కనిష్ట ఉష్ణోగ్రతలు అనేవి కూడా చూసుకున్నట్లయితే సాధారణ స్థాయికి చేరుకున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణలో చలి తీవ్రత అనేది చాలా అధికంగా ఉన్నది. ఈ ఉత్తర తెలంగాణ ముఖ్యంగా మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న ప్రాంతాలు కూడా ఎక్కువ ఈ యొక్క చలి తీవ్రత అనేది ఉంది. బట్ ఇప్పుడు చూసుకున్నట్లయితే కండిషన్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్ని చోట్ల తెలంగాణ మొత్తం అంతా కూడా గణనీయంగా 2 నుంచి 4 డిగ్రీల వరకు కూడా సాధారణంగా స్థాయిలోని ఈ యొక్క కనిష్ట ఉష్ణోగ్రతలను కొనసాగుతున్నాయి.
చలి తీవ్రత తగ్గినప్పటికీ పొగమంచు అనేది అనేక ప్రాంతాల్లో కమ్మేస్తుంది. ఈ ప్రభావం ఎక్కువగా ఏ జిల్లాల్లో కనిపిస్తుందంట?
ఈ శీతలగాలుల ప్రభావం అనేది ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉత్తర జిల్లాల్లోనూ ఎక్కువ కనిపిస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే నగర శివారులో కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. మనకి ఎక్కడైతే ఘాట్ ఏరియా ఉంటుంది, అట్లాగే చూసుకున్నట్లయితే వాటర్ బాడీస్, నదులు కానీ సరస్సులు కానీ, అలాగే గ్రీనరీ ఎక్కడైతే ఉంటుందో ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఈ యొక్క పొగమంచు అనేది కొంచెం అధికంగానే ఉండే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క పగటిపూట ఉష్ణోగ్రతల తీవ్రత వల్ల కూడా క్రమేపీ పొగమంచు కూడా క్రమేపీ తగ్గే అవకాశాలు కూడా కనిపిస్తుంది.
కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణ కన్నా అధికంగా నమోదవుతున్నాయా, తక్కువగా ఉంటున్నాయా?
ఫస్ట్ రాష్ట్రం అంతటా కూడా కనిష్ట ఉష్ణోగ్రతలు గణనీయంగా చూసుకున్నట్లయితే తగ్గుముఖం నుంచి గణనీయంగా సాధారణ స్థాయికి పెరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. గణనీయంగా 2 నుంచి 4 డిగ్రీల వరకు కూడా పెరిగినాయి. అంటే కొన్ని చోట్ల చూసుకుంటే సాధారణ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా కొన్ని చోట్ల 2 డిగ్రీల నుంచి 4 డిగ్రీలు కూడా అధికంగా పెరుగుతుంది.
తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రకటించారు. ఏ జిల్లాల్లో ఈ వర్షాలు కురిసే అవకాశం ఉందంటారు?
పొడిబారినటువంటి వాతావరణం అనేది తెలంగాణలో కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. రానున్న రేపు కానీ ఎల్లుండి కానీ మనకి అక్కడక్కడ తేలికపాటి వర్షం అనేది కురిసే అవకాశం అవుతుంది. మనకి ఈ రోజు నుంచి అంటే ఆల్మోస్ట్ మనకి 26th కానీ 27th కానీ కొంచెం అక్కడక్కడ ఉరుములు కూడా ఉరుములు మెరుపులతో కూడినటువంటి వాతావరణం కూడా ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది.
లో ప్రెషర్స్ కానీ ట్రఫ్లు కానీ ఏమైనా ఏర్పడే అవకాశం ఉందంటారు?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ప్రస్తుతం కొనసాగుతుంది. అది క్రమేపీ బలాన్ని పుంజుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇది తీరం వెంబడి ఆంధ్ర అలాగే తమిళనాడు తీరం వెంబడి కొనసాగడం వల్ల కూడా మనకి ఈ యొక్క ప్రస్తుతం చలి తీవ్రత కూడా తగ్గిందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క ప్రభావం వల్ల కూడా మనకి ఉత్తర గాలులు అనేవి రాష్ట్రం మీద వీయడం కూడా మనం
అల్పపీడనం కనుక పుంజుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఏ విధంగా కురిసే అవకాశం ఉందంటారు?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే మన తీర కోస్టల్ ఆంధ్ర అంతా కూడా వర్షపాతం అనేది ముఖ్యంగా ఈ యొక్క తీర కోస్టల్ బెల్ట్ అంతా కూడా మనకి వర్షం అనేది ఎక్కువ నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ఉత్తర తమిళనాడు కూడా వర్షం అనేది నమోదయ్యే అవకాశం అయితే ఉంది. తెలంగాణకి ఈ యొక్క వర్ష ప్రభావం అనేది తేలికపాటి నుంచి మోస్తారు స్థాయిలోనే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఇది వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు చెప్తుంది. కనిష్ట ఉష్ణోగ్రతలు 2 నుంచి 4 డిగ్రీల మేర అధికంగా నమోదవుతున్నాయి కాబట్టి చలి తీవ్రత కాస్త తగ్గిందని కూడా చెప్తున్నారు. అంతేకాకుండా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ కేవీరావుతో జ్యోతి కిరణ్, ETV news, Hyderabad.